హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి కథ చెప్పుకుందాం పదండి. పూర్వం గోదావరి నది తీరంలో ఒక పెద్ద బురుగు చెట్టు ఉండేది. దానిపైన ఒక కాకి నివసించేది. ఒకరోజు ఆ కాకి నిద్రలేస్తూ కిందకు చూసింది. ఆ చెట్టుకు కొద్ది దూరంలో ఒక వేటగాడు నూకలు చల్లి వలను వేస్తూ కనిపించగానే దానికి భయం వేసింది. అది ఇలా అనుకుంది. అయ్యో, పొద్దున్నే నిద్రలేస్తూనే ఈ పాపాత్ముడి మొహం చూశాను. ఈరోజు నాకు ఏ ఆపద రానున్నదో. వేరే చెట్టుపైకి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండకూడదు అనుకుంటూ ఆ చెట్టు మీద నుండి రివ్వున ఎగిరిపోయి కొద్ది దూరంలో ఉన్న మరొక చెట్టుపైన వాలి ఆ వేటగాడిని గమనించసాగింది. నూకలు వేసి దానిపైన వల వేసి తన పనిని పూర్తి చేసిన వేటగాడు అక్కడికి దగ్గరలోనే ఉన్న ఓ పొదలో దాక్కుని ఇలా అనుకుంటున్నాడు. హహ, ఈరోజు ఈ వలలో పక్షులు చిక్కడం ఖాయం. ఎలాగైనా ఈరోజు మంచి మొత్తాన్నే తీసుకుని వెళ్ళాలి ఇంటికి అని అనుకుంటూ పక్షులు ఎప్పుడు చిక్కుకుంటాయా అని ఎదురు చూస్తున్నాడు. ఆకాశంలో ఆ చెట్టు వైపుగా ఓ పావురాల గుంపు ఎగురుకుంటూ రాసాగాయి. ఆ పావురాల గుంపుకు వీర అనే పావురం రాజు. ఆ బురుగు చెట్టు దగ్గరకు వస్తూనే ఆకాశంలోంచి నేల మీద వేటగాడు చల్లిన నూకలను గమనించిన వీర మిగిలిన పావురాలతో ఇలా చెప్పాడు. చూడండి మిత్రులారా, మనుషులు తిరగని ఈ చోటులో నూకలు ఉన్నాయి కనుక వీటి వెనుక ఏదో మర్మముంది. బహుశా ఏ వేటగాడో మనలాంటి పక్షుల కోసం పన్నిన వల అయి ఉండవచ్చు. అందుకని మనం ఈ నూకల కోసం ఆశపడి ఆపదను కొని తెచ్చుకోవద్దు అని వారందరికీ వీర హెచ్చరించాడు. ఆ గుంపులో ఉన్న ఒక ముసలి పావురం వీర మాటలకు నవ్వి ఇలా చెప్పింది. వీరా, నీవు రాజువి అన్న అహంకారం వదిలి నేను చెప్పే మాటలను శాంతంగా విను. అనవసరమైన అనుమానాలతో ఎదుట ఉన్న ఆహారమును కాలదన్నుకోనుట మూర్ఖత్వము. నువ్వే చెప్పావుగా ఈ ప్రదేశంలో మనుషులు తిరగరని. మరి ఇలాంటి చోట నూకలు ఉండడం అనుమానించతగ విషయం ఏమాత్రం కాదు. ఆ బురుగు చెట్టు మీద నివసించే పక్షులు ఆహారం తెచ్చుకున్నప్పుడు ఆ నూకలు వాటి నుంచి జారిపడి ఉంటాయి. అందుచేత అవి తినటానికి మనం కిందకు దిగుదాం. ఈ విధంగా ఈ ముసలి పావురం వీరకు చెప్పింది.
ఆ ముసలి పావురం మాటలకు మిగిలిన పావురములు వంత పాడుతున్నట్లుగా ఉండడంతో వీర తన మాటలతో ఆ పావురముల మనసు మార్చుట కష్టమని గ్రహించి మౌనంగా ఉండిపోయాడు. వీర మౌనం అర్ధాంగీకారంగా భావించిన పావురాలన్నీ నూకలను తినడానికి నేల మీద వాలి వేటగాడు పన్నిన వలలో చిక్కుకుపోయాయి. వీరమాట వినకుండా ముసలి పావురం మాట విని నూకలకు ఆశపడి ప్రాణాల మీదకు తెచ్చుకున్నందుకు ఏడుస్తూ ముసలి పావురాన్ని మిగిలిన పావురాలన్నీ కోపంతో తిట్టసాగాయి. వీర ఆ పావురాలన్నిటిని ఓదారుస్తూ ఇలా చెప్పాడు. మిత్రుల్లారా, వివేకవంతుడు కూడా ఒక్కొక్కసారి ఆవేశం వల్ల, దురాశ వల్ల ప్రాణాల మీదకు తెచ్చుకుంటాడు. ఇప్పుడు మనలో మనం గొడవ పడితే మంచిది కాదు. ఈ విధంగా చెప్పడంతో వీర మాటలకు మిగిలిన పావురాలన్నీ శాంతించాయి. వలకు కొద్ది దూరంలో ఉన్న పొదలో దాక్కున్న వేటగాడు వలలో చిక్కుకున్న పావురాలను చూసి ఇలా అనుకున్నాడు. హాహా, పొద్దున్నే ఎవరి మొహం చూశానో గాని ఈరోజు నా పంట పండింది అనుకుంటూ పొదలోంచి లేచి వలవైపు రాసాగాడు. వేటగాడిని వీరా గమనించి, మిత్రుల్లారా, వేటగాడు వస్తున్నాడు. మీరందరూ ఒకసారి బలంగా ఆకాశంలోకి ఎగరండి. అప్పుడు వలతో సహా వేటగాడికి దొరకకుండా ఈ ఆపద నుండి తప్పించుకోగలం. ఆ తరువాత నది ఒడ్డున ఒక ఎలుక ఉన్నది. అతను నాకు మంచి మిత్రుడు. అతని దగ్గరకు వెళ్దాం. ఈ వలను కొరికి మనల్ని రక్షిస్తాడు అని మిగిలిన పావురములతో చెప్పాడు. వీర ఉభయానికి మిగిలిన పావురాలన్నీ సంతోషించాయి. వేటగాడికి దొరకకుండా తప్పించుకునే మార్గం దొరికినందుకు వాటికి కొత్త ఉత్సాహం పుట్టుకొచ్చింది. పావురాలన్నీ ఒకసారిగా రెక్కలను టపాటపలాడించాయి. రివ్వుమంటూ వలతో సహా ఆకాశంలోకి వేగంగా ఎగిరిపోయాయి. వలలో చిక్కుకుని గింజుకుంటున్న పావురాలు ఎక్కడికి పోతాయిలే అని తాపీగా వస్తున్న వేటగాడు ఒకసారిగా పావురాలన్నీ ఆకాశంలో ఎగిరిపోవడం చూసి ఆశ్చర్యపోయాడు. వెంటనే తెలివి తెచ్చుకుని ఆకాశంలో పావురాలు ఎగురుతున్న దిక్కువైపు నేల మీద పరుగుపెట్టి కొంత దూరం వెళ్ళి ఆయాసంతో ఆగిపోయి ఇక ముందుకు వెళ్ళలేక తన దురదృష్టానికి ఏడుస్తూ ఇంటి దారి పట్టాడు. పావురములన్నీ ఎక్కడా ఆగకుండా ఎగురుతూ ఎలుక నివసిస్తున్న చోట ఆగాయి. పావురముల రెక్కల శబ్దముకు భయపడిన ఎలుక తన ఇంట్లో దూరిపోయి భయంతో కూర్చున్నాడు. అప్పుడు వీర ఇలా చెప్పాడు. మిత్రమా, నేను వీరాని. ఇలా చెప్పగానే ఎలుక వేగంగా బయటకు వచ్చి వీరను చూసి ఆనందపడి, ఆ తర్వాత వీరాతో ఉండే మిగిలిన పావురాలన్నీ వేటగాడు పన్నిన వలలో చిక్కుకున్నాయని తెలుసుకుని బాధపడ్డాడు. వీర తన మిత్రుడైన ఎలుకను చూసి ఆనందపడి ఇలా చెప్పాడు. మిత్రమా, స్నేహితుడు ఆపదలో ఉన్నప్పుడు బాధపడేవాడే నిజమైన మిత్రుడు. అందుకే నీ దగ్గరకు వచ్చాను. ఈ వలతాళ్లను కొరికి వీళ్లను రక్షించు.
అని అన్నాడు. వీరా మాటలకు ఆ ఎలుక ఆనందిస్తూ, మిత్రమా, నీ కోరిక తప్పక మన్నిస్తాను. ఇప్పుడే ఈ తాళ్లను నా పండ్లతో కొరికేస్తాను అని ఆ ఎలుక ఆ తాళ్లను మొత్తం తన పళ్ళతో కొరికేసింది. ఎలుక ఇలా చెప్పింది, మిత్రమా, నువ్వు చాలా మంచివాడివి, అందరినీ రక్షించాలని చూస్తావు. అప్పుడు వీర ఇలా చెప్పాడు, మనలని నమ్మిన వారిని రక్షించుట మన ధర్మం. అందుకే వీటిని ఎలాగైనా రక్షించాలని ఇక్కడికి తీసుకొచ్చాను. ఎలుక ఆ వలను మొత్తం కొరికేసి ఆ పావురాలన్నిటిని రక్షించేసింది. చూశారు కదా ఫ్రెండ్స్, ప్రతి వారికి ఆపద సమయంలో ఆదుకొనుటకు ఓ మంచి మిత్రుడు ఉండాలి. మిత్రలాభం కంటే మించిన లాభము లేదు అన్నది ఈ కథలోని నీతి. మరియు ఏ పని చేసినా కూడా తొందరపాటు పడకూడదు. మరియు ఎవ్వరి మాటని కూడా గుడ్డిగా నమ్మకూడదు. ఏ పని చేసే ముందైనా ఒకటికి పదిసార్లు ఆలోచించి చేయాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.